అనేది చూద్దాం.
ఆటోదారులకి మద్దతుగా ఇవాళ ఆటోలో నేను వస్తే ఆ ఆటోని లోపల పంపించకపోతే నిరసనగా ఇవాళ అసెంబ్లీకి నేను నడుచుకుంటూ పోతా ఉన్నాను లోపలికి. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎంతో మంది కార్లు లేనప్పుడు ఆటోలలో వచ్చే వాళ్ళ ఎమ్మెల్యేలు, బస్సులలో వచ్చే వాళ్ళ ఎమ్మెల్యేలు చాలా మంది ఉండే. ఇవాళ ఆటోని లోపల పంపించకపోవడం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ నేను వాస్తవంగా నిరసనగా అసెంబ్లీకి ఇవాళ నడుచుకుంటా లోపలికి పోతా ఉన్నాను. ఎందుకంటే ఆటోని లోపలికి అలౌ చేయలే కాబట్టి. జై తెలంగాణ, జై కేసీఆర్.
అయితే వాస్తవానికి ఆటోను ఎప్పుడు కూడా లోపలికి పంపించరు, అది వాస్తవమైన విషయం. కానీ తెలంగాణ ప్రజలందరికీ తెలవాలి కాబట్టి పాడి కౌశిక్ రెడ్డి ఒక చిన్న ప్రయత్నం చేసిండు. సరే, పాడి కౌశిక్ రెడ్డి గురించి మనం తర్వాత మాట్లాడుకున్న, ఆయన తీసుకున్న సబ్జెక్ట్ ఏదైతుందో అది అద్భుతం. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం వల్ల ప్రత్యక్షంగా నేలరాలిపోతున్న ఆటో డ్రైవర్లకు అండగా లేకుండా పోయిన పరిస్థితి చూస్తుంది. మరి ఈ ఆటో డ్రైవర్ అన్నలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. ఎందుకంటే ప్రయాణాలు చేయాలన్నా వాళ్ళకు నిత్యం దినదిన గండంగా మారిపోతుంది. ఓ పక్క ఫైనాన్స్ వాడు వచ్చి బెదిరిస్తాడు, ఇంకో పక్కన ఏంది అంటే అప్పులోడు వచ్చి బెదిరిస్తాడు, ఇంకో పక్కన ఇంటి గడవాలి, ఇంటికెళ్తే ఇంటి రెంట్లు, కరెంటు బిల్లులు, ఇంకో పక్కన పోతే అనారోగ్యంతో ఉన్న వాళ్ళ పిల్లల చదువులు, అన్నింటినీ కూడా ఈ యొక్క ఏది సాధనం నడుపుకుంటా మాత్రమే ఆటో అన్న జీవనాన్ని కొనసాగిస్తాడు. ఇక ఆటో అన్న జీవితం గురించి చెప్పాలంటే ఒక గంట 2 గంటలు సరిపోదు, అదొక పెద్ద చరిత్ర. వాళ్ళు గనక వాళ్ళ బాధలు వర్ణాతీతం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పట్టించుకోవాలని పాడి కౌశిక్ రెడ్డి ఒక ప్రయత్నం చేసింది. ఇది మంచి పరిణామం. దేనికి అంటే తెలంగాణలో ఉన్న ఆటో డ్రైవర్ల సమస్య కనీసం తెలంగాణ వ్యాప్తంగా వాళ్ళు నేల రాలిపోతున్నా పట్టించుకునే వాళ్ళు కొందరైతే పట్టించుకోని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో ఈ ప్రయత్నాన్ని తెలంగాణ ప్రజల ముందుంచే ప్రయత్నం చేసింది కాబట్టి దీంట్లో యాక్సెప్టబుల్. ఇక దీని తర్వాత మరొక అంశానికి కూడా మనం పోదాం. ఏం జరిగింది ఈ అసెంబ్లీకి సంబంధించి అనేది ఒకసారి మీరు చూడాలి. అంటే అసెంబ్లీలో జరిగిన విషయం.